A P Congress సమన్వయ కమిటీ సమావేశం ముగిసింది. ఏఐసీసీ కార్యాలయంలో సుమారు రెండు గంటల పాటు జరిగిన సమావేశంలో రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికలకు ప్రణాళికలు సిద్ధం చేశారు. ఏపీ కాంగ్రెస్ నేతలతో పాటు కాంగ్రెస్ అగ్ర నేతలు రాహుల్ గాంధీ, కేసీ వేణుగోపాల్ హాజరయ్యారు. పార్టీ బలోపేతం, పొత్తులు, ఏపీ ప్రజలకు కాంగ్రెస్ గ్యారంటీలపై చర్చించారు. వచ్చే ఎన్నికల్లో ఏపీలో కాంగ్రెస్ పార్టీ విజయం కోసం రూపొందించిన యాక్షన్ ప్లాన్ను పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు రుద్రరాజు అందజేశారు. వచ్చే నెలలో ఏపీలో జరగనున్న మూడు సభలకు హాజరు కావాలని ఖర్గే, రాహుల్, ప్రియాంక గాంధీలను ఏపీ కాంగ్రెస్ నేతలు ఆహ్వానించారు. ఏపీలో రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికలకు ప్రణాళికలు సిద్ధం చేశామన్నారు పార్టీ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జి మాణిక్యం ఠాకూర్. మోదీ ప్రభుత్వ వివక్ష పూరిత వైఖరి కారణంగా ఏపీ నష్టపోయిందన్న ఆయన వచ్చే ఎన్నికల్లో వాటిపై పోరాటం చేస్తామన్నారు. కాంగ్రెస్తో కలిసి వచ్చే పార్టీలను ఆహ్వానిస్తామని, గతంలో కాంగ్రెస్ను వీడి వెళ్లిపోయిన నాయకులు తిరిగి పార్టీలోకి రావాలని కోరారు. సీట్ల సర్దుబాటుపై రాష్ట్ర స్థాయిలో నిర్ణయం తీసుకుంటామని చెప్పారు మాణిక్యం ఠాకూర్.
సార్ మీరు సైడ్ జరగాలి.
Modi government has betrayed the people of Telangana, and Congress party is ready to fight that battle of twenty twenty-four. We welcome those voices who are outside the Congress party into the Congress party. Congress President and Rahul ji has told us that we should welcome those voices who believes in the ideology of Congress party back to the Congress fold.
ఇక వచ్చే ఎన్నికల్లో అద్భుతాలు జరుగుతాయన్నారు ఏపీ కాంగ్రెస్ అధ్యక్షుడు గిడుగు రుద్రరాజు. కర్ణాటక ప్రభావం తెలంగాణపై పడినట్లుగానే తెలంగాణ ఎన్నికల ఫలితాలు ఏపీపై ప్రభావం చూపిస్తాయన్నారు. ఏపీలో కాంగ్రెస్ను సంస్థాగతంగా అభివృద్ధి చేసేందుకు అవసరమైన అన్ని అభిప్రాయాలు తీసుకున్నారని, వచ్చే వంద రోజుల్లో చేపట్టబోయే యాక్షన్ ప్లాన్ రూపొందిస్తున్నామన్నారు.
రెండు గంటల పైగా అందరి యొక్క అభిప్రాయాలు తీసుకున్నారు. పార్టీని సంస్థాగతంగా ఏ విధంగా బలోపేతం చేయాలి, రెండవది ఒక యాక్షన్ ప్లాన్, ఫ్యూచర్లో ఉన్నటువంటి వంద రోజుల్లోనూ కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా ప్రజాక్షేత్రంలో పనిచేయాలి, మూడవది రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితుల్లో ఇండియా అలయన్స్ పార్ట్నర్స్ తోటి ఏ విధమైనటువంటి సంబంధ బాంధవ్యాలు ఏర్పాటు చేసుకోవాలి. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ గెలిచిన తర్వాత దాని ఇంపాక్ట్ తప్పనిసరిగా బోర్డర్ డిస్ట్రిక్ట్స్ కాబట్టి ఆంధ్రాలో కూడా ఉంటుంది. వచ్చేటువంటి ఎన్నికల్లో అద్భుతాలు జరగబోతున్నాయి. తప్పనిసరిగా ఒక నిశ్శబ్ద విప్లవం ఆంధ్రప్రదేశ్లో ఉంది.